బాగుందా?
బాగా అది క్యాప్ బాగుంది కానీ నీకు సెట్ కాదు.
కుళ్ళుని.
సముద్రపు అలల చప్పుడు, చల్లగాలి ఇచ్చే ముద్దులు, అప్పుడే బాయ్ చెప్తూ వెళ్ళిపోతున్న సూర్యుడు, ఇవన్నీ కలిసి మన మైండ్లో ఉన్న అన్ని టెన్షన్స్ని ఇట్టే లాక్కుపోతాయి. కొలోంబ్ బీచ్ గోవాలో ఉన్న అతి చిన్న బీచ్ అన్నమాట. 500 మీటర్స్ కూడా ఉండదు దీని లెంత్. ఇక్కడే ఉన్న ఈ బీచ్ గురించి నాకు తెలియడానికే చాలా కాలం పట్టింది. మీరు బయట నుంచి వస్తే కనుక దీని గురించి తెలుసుకోవడం చాలా కష్టం. ఇది పలోలంకి పక్కనే ఉంటుంది. అతి చిన్న బీచ్ అన్నమాట. క్రౌడ్ చాలా తక్కువ ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడున్న అన్ని బీచెస్ కంటే కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. తప్పకుండా విజిట్ చేయాలా అంటే చెయ్యాలి. ఇక్కడ సన్సెట్ అంతా బాగుంటుంది. మరి సూర్యుడు సముద్రంలో మునిగిపోతున్నాడా అనిపిస్తుంది ఆ సన్సెట్ని అలా చూస్తూ ఉంటే. ఈ వీడియో నేను షూట్ చేసి 9 మంత్స్ అవుతుంది. ఇప్పటి వరకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికే నాకు కుదరలేదు. యాక్చువల్గా బిజీగా ఉన్నానని కాదు, కానీ చాలా ప్రశాంతంగా కూర్చొని దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అనిపించింది. ఎందుకంటే అక్కడ అంతా ప్రశాంతంగా ఉంది. నాకైతే ఈ ప్లేస్లో ఉన్న సైలెన్స్ బాగా నచ్చేసింది. అలల చప్పుడు తప్ప మనకి వేరే నాయిసే వినబడదు. ఈ వీడియోలో మీరు బాగా అబ్జర్వ్ చేసినట్టయితే నేను మైక్ పెట్టుకొని రికార్డ్ చేశాను, కానీ నాకెందుకో ఆ మైక్తో రికార్డ్ చేసింది నాకు సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదన్నమాట. సో ప్రశాంతంగా కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఈరోజు. ఇక్కడ కనిపించే ఈ చిన్న చిన్న బోట్స్ నుంచి మనం మంకీ ఐలాండ్కి వెళ్ళొచ్చు. అండ్ నేను ఇంతకు ముందు వెళ్ళాను కదా బటర్ఫ్లై బీచ్, ఎవరైనా చూడకపోయి ఉంటే నా పాత వీడియోస్లో ఉంటుంది, నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. అక్కడికి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడున్న రాళ్ళన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రంగులో ఉంటాయి, చాలా బాగుంటాయి, చాలా అందంగా అనిపిస్తాయి. ఈ రాళ్ళకి చుట్టూ నత్తలు పెట్టిన గుడ్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
ఇందు అక్కడ నత్తలు ఏరుకుంటుంది. ఈవినింగ్ ఇంటికి వెళ్ళిన తర్వాత నత్తలు కూర చేసి పెట్టాలి ఇందుకి.
నేను తీసిన వీడియో క్వాలిటీ అంత బాగుండదు, ఎందుకంటే నేను మొబైల్లో షూట్ చేశాను కాబట్టి. కానీ నిజంగా చెప్తున్నా, లైవ్లో మాత్రం ఈ బీచ్ అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ స్టే చేయడానికి కూడా ఉంటుంది. చిన్న చిన్న హట్స్ ఉంటాయి అన్నమాట, చాలా క్యూట్గా ఉంటాయి, సముద్రం పక్కనే ఉంటాయి. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడికి అంటే ఒక్క బీచ్ అనే నేను చెప్పను, గోవా వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ బాడీ మసాజ్ అని అవని ఇవని చాలా ఎక్కువ డబ్బులు దొబ్బేస్తుంటారు ఇక్కడ. అంటే మనకి తెలియక మోసపోతూ ఉంటాము, తీరా వెళ్ళిన తర్వాత అక్కడ ఏమీ ఉండదు. సో ముందుగానే జాగ్రత్త పడితే మంచిది. ఇక్కడ కొంతమంది ఫారినర్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి చూద్దాం.
ఆవిడ తెల్లగానే నల్లగా కనిపిస్తానేమో. Hi, what's your name?
Hello, my name is Tal. Tal.
Hall. Where are you from?
I'm from Greece.
Greece. Okay, Greece నుంచి వచ్చారట ఆవిడ. How many days stay here?
I don't know yet.
Okay,
Maybe 2 weeks.
2 weeks.
Yeah.
Okay, thank you.
You're welcome.
Bye.
Israeli.
Vlogging Telugu channel.
ఇక్కడ Sun beds ఉన్నాయన్నమాట.
Thank you.
నాకు తెలిసి ఈచ్ వచ్చేసి 250 అలా పడుతుంది, రెండు వచ్చేసి 500 దాకా పడవచ్చు. ఇంతకు ముందు మేము తీసుకున్నప్పుడు 250 పడింది అనమాట. ఇక్కడ అరంబల్లో తీసుకున్నాం మేము. ఇక్కడ చక్కగా అంబరిల్లాస్ ఉన్నాయి, నైట్ కూడా స్టే చేయొచ్చు అనమాట, చాలా బాగుంటుంది. పైన రెస్టారెంట్ ఉంది చూడండి, చాలా బాగుంది రెస్టారెంట్ అయితే. అందరూ ఫారినర్సే ఉన్నారు ఇక్కడ ఎక్కువ. చిన్న షాపింగ్ చేసుకోవడానికి షాప్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న షాప్స్ కూడా ఉన్నాయి.
దీని మీద ఒక్కొక్క మెట్టు మీద ఒక్కొక్కటి రాశారు.
అండ్ అవును, where are you from? UK. Lakshmi. హా హా, thank you. Mohan గారితో ఒక క్యాప్ కొనిచ్చాను నేను, ఎక్కడ బాగాలో అనుకుంటా ఒక క్యాప్ కొనిచ్చాను, ఇప్పటి వరకు పెట్టుకోలేదు ఒకసారి కూడా. ఇప్పుడు కొనివ్వమంటే కొడతారు. బాగుందా?
బాగా అది క్యాప్ బాగుంది కానీ నీకు సెట్ కాదు.
కుళ్ళు నీకు.
ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇలాంటి పొట్టి పొట్టి బట్టలు వేసుకున్న వాళ్ళందరూ ఫారినర్సే అనుకునేదాన్ని నేను. కానీ మన వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే ఇలాంటి బట్టలే వేసుకుంటారు. ఫోన్ దగ్గర పెట్టగానే పారిపోతారనమాట, మమ్మల్ని వీడియో తీయొద్దు, మమ్మల్ని వీడియో తీయొద్దు అని చెప్పి. స్టార్టింగ్లో అనుకునేదాన్ని ఇలా ఫారినర్స్ని నమ్ముకునే వీళ్ళు బిజినెస్ చేస్తే వీళ్ళ బిజినెస్ ఏం రన్ అవుతుంది అని. కానీ మన వాళ్ళు కూడా ఇవే యూజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇలా అన్నీ అలాంటివే పెడుతున్నారనమాట. అండ్ ఇక్కడున్న రెస్టారెంట్స్ గురించి చెప్పాలి. ఇక్కడైతే ఈ ఒక్క రెస్టారెంటే ఉంది, కానీ ఇక్కడ తినాలంటే బిల్లు చాలా గట్టిగా అవుతుంది.
ఆయుర్వేదిక్ ఫేషియల్ అంట, మరి ఎంత తీసుకుంటారు చూసారా?
జస్ట్ 10,000.
రిలాక్స్ మైండ్ అంట, శిరోధార్.
నేను ఇందాక వీడియోలో ఒక ఫారినర్తో మాట్లాడాను కదా, యాక్చువల్గా ఆవిడ గ్రీస్ నుంచి రాలేదు, ఆవిడ అబద్ధం చెప్పారు. ఆవిడ ఎక్కడి నుంచి వచ్చారో నిజమైతే చెప్పరంట, అబద్ధం చెప్తాను మీకు ఓకే అయితే మాట్లాడతాను అంది. సరే హ్యాపీగా మాట్లాడండి అని చెప్పాను. మనం ఎలా కొత్త ప్లేస్కి వెళ్తే భయపడతామో వాళ్ళు కూడా అలాగే భయపడతారు అనిపించింది నాకు అప్పుడు.
వాళ్ళెవరో నాకు తెలిసి మన ఇండియన్సే, సో అందుకే అంత ఫుల్గా బట్టలు వేసుకున్నారు. ఫోటో కోసం కష్టాలు చూసారా, ట్రైపోడ్ అక్కడ పెట్టుకొని ఎంత కష్టాలు పడుతున్నారు. ఇంతేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం చూస్తూనే ఉండండి Indu Telugu vlogs. And bye bye. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి, మర్చిపోకండి.